Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి east facing G+1 house, 161 గజము. డైమెన్షన్ వచ్చేసి 29 ఇంటూ 50 సైజు. గ్రౌండ్ వచ్చేసి double bedroom, hall, kitchen plus lift provision ఉంది. లొకేషన్ వచ్చేసి హయత్ నగర్. హయత్ నగర్ బస్ స్టాప్ నుంచి ఎగ్జాక్ట్గా 800 మీటర్స్ దూరంలో ఉంటుంది. హైవేకి వెరీ నియర్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen house చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అమౌంట్ వచ్చేసి 1,60,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు, డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. అమౌంట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. 80% లోన్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి హయత్ నగర్, విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్గా 800 మీటర్స్ దూరంలో ఉంటుంది. చుట్టూ కాలేజెస్, హాస్పిటల్స్ అయితే నియర్ బై ఉన్నాయి. మంచి వాతావరణంలో నాన్ పొల్యూటెడ్ ఏరియాలో అయితే ఈ హౌసెస్ సేల్కి వచ్చాయి. మొత్తం 3 ఇండ్లు సేల్కి వచ్చాయి. హౌస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్, మంచి డైమెన్షన్, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటాయి. Thank you friends. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Thank you friends.